కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని పెద్ద దర్గా సెంటర్లో కొణిదెల పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా పదవి చేపట్టడంతో కాపు సంఘ నాయకులు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. టక్సమో మణి, గుండి సతీష్ల ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ, మా నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా పదవి చేపట్టడంతో నాయుడుపేటలోని పెద్ద దర్గా సెంటర్లో ప్రతి నెల రెండవ శనివారం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో కాపు సంఘ నాయకులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా చర్యలు చేపట్టాలని, కొణిదెల పవన్ కళ్యాణ్ రాబోయే కాలంలో తమ మార్కు రాజకీయాన్ని ప్రజలు చూడబోతున్నారని వారు తెలియజేశారు.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తీసేసుకుంటున్నా గడ్డం వల్ల.
నాలుగు సతే నాలుగు అయ్యానా?
జై తెలుగుదేశం.
ఇవాళ నాయుడుపేట పట్టణంలో రాయల్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు నియమితులైనందుకు మేమందరం కూడా సంఘం తరపున అన్నదానాన్ని దరిదాపుగా ఒక రెండు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. నాయుడుపేట పట్టణంలో రాయల్ క్లబ్ యువత, అదేవిధంగా రాజగోపాలపురం యువత, అదేవిధంగా నాలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్న కాప్ రాక్స్ యువసేన కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఈ అన్నదానానికి కార్యక్రమానికి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. మా పవన్ కళ్యాణ్ గారికి, మా విజయశ్రీ, మా అమ్మ, మా మేడం ఎమ్మెల్యే గారు విజయశ్రీ గారికి, నారాయణ గారు ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము మా బలిజ సంఘం తరఫున. డిప్యూటీ సీఎంగా మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన సందర్భంలో ప్రతి నెల ఒక వారం శనివారం రోజు బలిజ సంఘం తరఫున, రాయల్ రాయల్ క్లబ్ తరఫున మరియు బలిజ సంఘం తరఫున, ఇండియా కూటమి తరఫున అన్నదాన కార్యక్రమం ఒక రెండు వందల మందికి నుంచి ఒక మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతున్నాము. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు డొక్కా శీలమ్మ గారు అన్నదాన కార్యక్రమం ప్రతి నెల.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.